Icon star Allu Arjun, star director Sukumar కాంబినేషన్లో రూపొందిన పుష్ప మూవీ 2021లో డిసెంబర్ 15న విడుదలై పాన్ ఇండియా వైడ్ గా ఎంతటి విజయాన్ని సాధించిందో తెలిసిందే. అయితే ఈ సినిమా ప్రభంజనంలోనూ శ్యామ్ సింగరాయ్తో న్యాచురల్ స్టార్ నాని సత్తా చాటాడు. పుష్ప విడుదలైన వారం రోజులకు డిసెంబర్ 24న థియేటర్లో అడుగుపెట్టిన శ్యామ్ సింగారాయ్ మూవీ మంచి విజయాన్ని నమోదు చేసింది. అయితే ఇప్పుడు నాని మరోసారి బన్నీతో తలపనుండటం ఆసక్తికరంగా మారింది. పుష్ప 1 సంచలనం సృష్టించడంతో ఈ ఏడాది ఆగస్టు 15 విడుదల కానున్న పుష్ప 2పై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా దెబ్బకి బాక్స్ ఆఫీస్ షేక్ కావడం ఖాయమని అందరూ అభిప్రాయపడుతున్నారు. పుష్ప 2కి హిట్ టాక్ వస్తే కనీసం 4 వారాల పాటు థియేటర్లో ప్రభంజనం కనిపించే అవకాశం ఉంది. అందుకే ఆ సమయంలో తమ చిత్రాలను విడుదల చేయడానికి పలువురు వెనకాడుతున్నారు. కానీ నాని మాత్రం తగ్గేదలే అంటున్నాడు. పుష్ప 2 విడుదలైన 2 వారాలకే ఆగస్టు 29న సరిపోదా శనివారంతో థియేటర్లోకి అడుగుపెట్టనున్నాడు. అంటే సుందరానికి తర్వాత నాని దర్శకుడు వివేక్ ఆత్రేయ కాంబినేషన్ రూపొందుతున్న సినిమా సరిపోదా శనివారం. ఆగస్టు 15 విడుదల కావాల్సిన పుష్ప 2 వాయిదా పడితే ఆ తేదీకి రావాలని సరిపోదా శనివారం మూవీ టీం చెప్తున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే పుష్ప 2 టీం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 వస్తామని చెబుతోంది. ఈ క్రమంలో ఆగస్టు 29న తమ సినిమాను విడుదల చేయనున్నట్లు సరిపోదా శనివారం మేకర్స్ తాజాగా ప్రకటించారు. అంటే పుష్ప 2 రిలీజ్ అయిన 2 వారాలకి సరిపోదా శనివారం రిలీజ్ కానుంది. మరి నాని మరోసారి శ్యామ్ సింగారాయ్ మ్యూజిక్ రిపీట్ చేస్తాడేమో చూడాలి మరి.